నారాయణ జై జై శ్రీమన్నారాయణ, జై వాసవి, జై జై వాసవి, ఓం అస్మద్గురుభ్యో నమః.
జై శ్రీమన్నారాయణ. జై జై శ్రీమన్నారాయణ. జై వాసవి. జై జై వాసవి.
శ్రీమతే రామానుజాయ నమః. రామాయణంలో నిన్న భరతుడు వచ్చాడు. ఆ కైకమ్మ చెప్పే మాటలన్నీ విని స్పృహ తప్పి పడిపోయాడు. స్పృహ తప్పి పడిపోతే అప్పుడే ఊళ్ళో పెద్దలందరూ పెద్దవాళ్ళందరూ కూడా వచ్చారు భరతుడు వచ్చారని చూడటానికి వచ్చారు. ఈయన సృహ స్పృహ తప్పి పడిపోయిన మనిషి లేచేసరికి చుట్టూతా గ్రామ పెద్దలు మనుషులందరూ నిలబడి ఉన్నారు. వాళ్ళ అమ్మ కూడా అక్కడ నిలబడి ఉంది. వాళ్ళందరి ముందరే వాళ్ళ అమ్మని ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారు కోపంతో, వాళ్ళమ్మ చేసిన పని తప్పు అని చెప్పని. మాట్లాడిన తర్వాత మరి కౌశల్యమ్మ ఎలా ఉందో, సుమిత్రమ్మ ఎలా ఉందో వాళ్ళని చూద్దాం ఒకసారి, వాళ్ళ పరిస్థితి ఎలా ఉందో అని చెప్పని వాళ్ళ దగ్గరికి బయలుదేరతాడు భరతుడు. వస్తాడు కౌశల్య దగ్గరికి. కౌశల్య కూర్చున్న వల్ల పాపం వస్తున్నాడు భర్త అని చెప్పి లేచిపోవాలి, లేచి తీసుకొస్తాను వదులుకుంటా అని చెప్పని లేచింది. ఆమె ఎలా ఉంది? నెత్తురు నెత్తురు చుక్కలా పాలిపోయి తెల్లగా యోగిస్తూ ఉన్న దుఃఖంలో. ఆ భర్త అంటే పడిపోతుంది, ఆమె కూలి పడిపోతుంది. అప్పుడు శత్రుఘ్నుడు భర్త కలిసి పట్టుకుంటారు. ఆమె పట్టుకొని ఆమె కాడ కనబడతారు. ఆమె నిష్ఠూరంగా మాట్లాడింది, ఆయన భరత ఇక నువ్వు రాజ్యపాలన చేసుకోవచ్చు, నీకు అడ్డు ఏమీ లేదు, మీ నాన్నగారు చనిపోయారు, మీ అన్నయ్యని అడుగు పంపించారు, నేను కాదుకూడదని వాళ్ళు ఎవ్వరు లేరు, నీ కోసం మీ అమ్మ రాజ్యం సంపాదించి పెట్టింది, నువ్వు దర్జాగా పరిపాలన చేసుకోవచ్చు, నేను అడుగునే వాళ్ళే లేరు, చక్కగా మీ తాత ముత్తాతలు సంపాదించిన రాజ్యం ఎంతో విలువ గల రాజ్యం, ఎలాంటి మచ్చ లేని రాజ్యం, అలాంటి రాజ్యం నీకు వచ్చిందయ్యా, నువ్వు ఏలుకో అని చెప్పని అంటారు. ఆ నిష్ఠూరంగా అంటామా అంటే ఇక భరతుడు దుఃఖించుకుంటూ, అమ్మా నా నువ్వు నేను నిజం చెప్తున్నాను, అసలు నాకు ఈ సంగతే తెలవదమ్మా, అన్నయ్య అడవులు పెళ్లి సంగతే నాకు తెలవదు, నాన్నగారు పరమతి సంగతి కూడా నాకు తెలవదు, నేను ఎప్పుడు కూడా రాజ్యం కావాలని కోరుకోలేదు, ఇది అన్నయ్య రాజ్యం, నేను పొరపాటు కూడా నేను రాజ్యం తీసుకోను అని చెప్పి ఆ ఓట్లు ఈ ఓట్లు ప్రమాణాలు పెట్టుకుంటాడు. నాకేం తెలవదు, నాకేం సంబంధం లేదు, నాకైతే రాజ్యం ఉందని ఓట్లు పెట్టుకుంటాడు, ప్రమాణాలు చేస్తాడు. అప్ప చేసి కూరలు పాత్ర వేసుకుంటుంది భరతుడు. అప్పుడు కౌసల్య భర్తను లేపి, నాయన నువ్వు మంచోడివి, ధర్మాత్ముడివి, మీ అన్నయ్య ఎంత ధర్మాత్ముడో నువ్వు కూడా అంతే ధర్మాత్ముడివి అయ్యా, నువ్వు ఏడా అని చెప్పి పళ్ళు తిరుగుతా ఉంటాయి. ఇక అప్పుడే వశిష్ఠుడు, వామదేవుడు వీళ్ళందరూ వస్తారు. వచ్చి భర్త మరి నువ్వు ఇట్లా దుఃఖించడం కాదు, చేయవలసిన కర్తవ్యం చెయ్యాలి, మా నాన్నగారికి అంత్యక్రియలు అవన్నీ చెయ్యాలి, ఇప్పటికే ఆలస్యం అయిపోయింది, ఇంకా ఆలస్యం చేయకూడదు, నువ్వు తిరిగి తెచ్చుకొని ఈ కార్యక్రమం చెయ్యాలయ్యా, నువ్వు దుఃఖించడం కాదని కూడా భర్తను లేవతీసి ఆ నూనెలో పెట్టిన శవాన్ని దశలోని బయట తీస్తారు. బయట తీసి ఇక చేయవలసిన కార్యక్రమం అంతా చేస్తారు. పలకలు పెట్టాయని. ఇక మా నాన్న చూసి భర్తకు తప్ప ఎక్కడ ఆగదు. నాన్న నువ్వు మమ్మల్ని ఎందుకు వెళ్ళిపోయావు, మమ్మల్ని వదిలిపెట్టి నన్ను ఎవరు చెప్పావు, అన్నయ్య అడవులు ఎందుకు పంపించావు, ఇదంతా ఎందుకు జరిగింది నాన్న అని చెప్పి దుఃఖిస్తాడు. ఇక ఆ తర్వాత ఆయన పలకల్లో కూర్చోబెట్టి బంగారు నాణ్యాలు, ఆ వెండి నాణ్యాలు చదువుకుంటూ, గంధాలు అన్ని చదువుకుంటూ రాజుగారికి జరిగే విధంగా ఆ దర్జాగా తీసుకెళ్తారు దశరథుని. అంత్యక్రియలు అయిపోయింది. పదకొండు రోజులు గడిచిపోయింది. పదకొండు రోజులు చక్కగా ఆవు దానాలు, ఇల్లు దానాలు, భూదానాలు, గోదానాలు అన్ని దట్టంగా చేస్తారు, అన్న బ్రహ్మాండంగా చేస్తారు అన్ని దానాలు. ఆ పదకొండు రోజులు అయిపోయింది. ఇక పన్నెండు రోజులు కొంచెం కార్యక్రమం ఉంటుంది కదా, అది కూడా అయిపోయింది. అయిపోయిన పదమూడు రోజులు ఆ శత్రుఘ్నుడు భరతుడు కలిసి కూర్చొని మాట్లాడుకున్నారు. ఏమని శత్రుఘ్నుడు అంటాడు, అన్నయ్య భరతుడు రాముడు అసలు నా చెప్తే ఎందుకు వెళ్ళాలి అడవికి? ఒకవేళ రాముడు ధర్మాత్ముడు కాబట్టి తండ్రి ఆజ్ఞ పరిపాలించాలని తండ్రి మాట మీరడు కాబట్టి వెళ్ళాడు అనుకుందాము. లక్ష్మణుడైనా కోపం చేసి కదా నాన్నగారిని, ఇలా చేయకూడదని చెప్పి లక్ష్మణుడు అడుగుకోవచ్చు కదా. ఆ ఇలా వెళ్ళిపోయారు, ఇలా దగ్గర వీళ్ళు మాట్లాడుకుంటూ ఉన్నారు. అప్పుడే మందర వచ్చిందంట ఒక తూర్పు ద్వారం నుంచి. ఆ తూర్పు ద్వారం కాడ ఉన్న కాపలా ఉన్న వాళ్ళు ద్వారపాలకులు ఇద్దరు దాన్ని లాక్కొచ్చారు. లాక్కొచ్చి వెంటనే పడేశారు భరతుడు శత్రుఘ్నుడి దగ్గర పడేసి, ఇగో ఇదే చేసిందంతా ఇదే చేసింది, దీన్ని ఏం చేస్తారు, నేను మీ ఇష్టం, ఎలా శిక్షించాలో శిక్షించండి అని చెప్పి దీన్నే పడేస్తారు. పడేస్తే అప్పుడు శత్రుఘ్నుడికి చాలా కోపం వచ్చి దాన్ని ఊడిసిపోతారు బాగా బాగా మందని. వీడు చూసి అప్పుడు భరత అంటాడు, వద్దు నా వద్దు అయ్యా, ఆ రాముడికి ఇలా చేయడం ఇష్టం ఉండదు, ఆడవాళ్ళని ఏదైనా చేస్తే ఊరుకోడు రాముడు, లేకపోతే మా అమ్మ మీద నాకు వచ్చిన కోపాన్ని మా అమ్మ నేను ఏదైనా చేసేదాన్ని, రాముడు ఒప్పుకోడు, మన చెప్పిన మాట వినడు, కాబట్టి నేను ఏం చేయలేదు, ఆడవాళ్ళని ఏం చేయకూడదు, వదిలేసి వాళ్ళ పాపం ఆడిపోతారు అని చెప్పి వదిలేస్తారు. వదిలేసి మన రాముడి దగ్గరికి వెళ్ళాలి అడవికి అని చెప్పని ఆ దారి వారి మనుషుల్ని పాప తీసుకుని మనుషులు వెళ్తారు. వెళ్ళి దారంతా బాగు చేస్తారు భరతుడు వెళ్ళడం కోసం అడవికి. ఇక్కడ ఇక్కడ జరుగుద్ది. అక్కడేంటి మా వశిష్ఠ వారు వీళ్ళందరినీ మీటింగ్ మీటింగ్ పిలుస్తారు. ఊళ్ళో పెద్దల్ని మంత్రుల్ని అందరినీ పిలిచి సభ ఏర్పాటు చేస్తారు. సభ ఏర్పాటు చేసి భర్తను పిలిపిస్తారు. పిలిపించి ఆయన భర్త రాజు లేకుండా రాజ్యం ఉండకూడదు, ఇంకా ఆయన మన అదృష్టం బాగుండి ఏ పొరుగు రాజు రాలేదు యుద్ధానికి, ఆక్రమించుకోలేదు, రాముడికి దడిసి వాళ్ళు ఎవరు రాలేదు, రాముడు నాడు ఇక్కడ అని చెప్పి వాళ్ళు రాలేదు, ఇక ఆలస్యం చేయకూడదు, ఎప్పుడు నువ్వు పట్టాభిషేకం చేసుకో, మీ అన్నయ్య పట్టాభిషేకం కోసం చేసిన సంబరాలన్నీ అట్లాగే ఉన్నాయి, నువ్వు పట్టాభిషేకం చేసుకో ఈ రోజు అని చెప్పాడు. అంటే నా భర్త అంటాడు, నేను అలా చేసుకోనండి, ఇది మా అన్నగారి రాజ్యం, ఆ తరతరాల నుంచి ఇక్ష్వాకు వంశంలో కానీ ఏ వంశంలో కానీ ఏ ఏ ఆనవాయితీ ఏంటంటే పెద్ద కొడుకే రాజు అవ్వాలి, ఇది రాముడికి చెందిన రాజ్యం, నేను తీసుకోను, మా అన్నయ్య అడవికి వెళ్ళాడు, నేను ఆల్రెడీ పంపించాను దారి సరిచేయమని, నేను వెళ్ళి మా అన్నయ్యని తీసుకొచ్చి ఆయన సింహాసనం కూర్చోబెట్టి ఆయన వల్ల నేను పద్నాలుగు ఏళ్ళు అరణ్యవాసం చేస్తాను, ఒకవేళ అన్నయ్య అలా ఒప్పుకోలేదనుకో ఆ అడవిలోనే ఆయనకు పట్టాభిషేకం చేస్తాను, అంతేగాని నేను మాత్రం రాజునామని, ఈ రాజ్యం నాది కాదు, అన్నయ్య పరిపాలించాల్సిందే, అన్నయ్యకి మేము సేవకులు సేవకులుగా ఉండాలి, అంతేగాని మేము పరిపాలించని చెప్తారు. ఈ మాట మీద అందరూ చాలా సంతోషపడతారు. ఎంత ధర్మాత్ముడు భరతుడు, రాముడు ఎంత ధర్మాత్ముడు, దశరథుడు ఎంత ధర్మాత్ముడు, భరతుడు అంత ధర్మాత్ముడు, చాలా ధర్మంగా మాట్లాడాడని అందరూ సంతోషపడతారు. ఇక వెళ్ళడానికి రథం రథం సిద్ధం చేయమంటాడు, శ్రీమంతుడు రథం సిద్ధం చేస్తాడు. ఇక దాంతో పాటు రామలక్ష్మణుడు చూడొచ్చని చెప్పి ఊళ్ళో జనం అందరూ చాలా మంది బయలుదేరతారు. ఇంట్లో ప్రతి ప్రతి భార్య కూడా భర్త చెప్పుద్ది, నువ్వు కూడా వెళ్ళు, నువ్వు కూడా వెళ్ళు అని. అందరూ బయలుదేరతారు భర్తలు. ఇక గుర్రాల మీద వచ్చే గుర్రాల మీద, ఏనుగుల మీద వచ్చే ఏనుగుల మీద, రథాల్లో వచ్చే రథాల్లో నడిచించే నడిచి కైకాసి కైకేయి కౌసల్య సుమిత్ర బయలుదేరారు కొడుకుని చూడసని. ఇక వెళ్తా ఉన్నారు. ఎక్కడికైనా గంగా దానికి గుహుడు ఆశ్రమం వస్తుంది కదా, ఆ ఆ దేశం పేరు గుహుడు దేశం దగ్గరికి ఆగుతారు వీళ్ళు. శృంగిబేరపురం, శృంగిబేరపురంలో గుహుడి దగ్గర ఆగుతారు. ఆ ఆ ఊళ్ళో చెట్టు కింద ఆగుతారు. పెద్ద సైన్యం తెలియారు కదా వీళ్ళు, పెద్ద మనుషులు తెలియారు కదా. గుహుడికి వార్త వెళ్ళిపోయింది వాళ్ళ చోరుల ద్వారా. వాళ్ళు ఏమంటారు, మరి భరతుడు మరి రాముడి మీద యుద్ధానికి వచ్చాడు ఏమో, మరి మూడు సైన్యం తీసుకుని వచ్చారు, చాలా మంది జనం ఉన్నారు, మరి వీళ్ళు దండయాత్రకు వచ్చారు ఏమో, రాముడి యొక్క ఈ నాలుగు అడవిలోకి అయిపోయిన తర్వాత వచ్చి రాజపాలన చేస్తాడేమో, అడవి ఏమైనా చంపేయాలని వచ్చాడు భరతుడు అని చెప్పి వీళ్ళు అనుకుంటారు. వీళ్ళు అనుకుంటే గురుడు ఏం చేస్తాడు, రాముడు నా ఫ్రెండ్, ఆయన రాజు, నేను ఆయన అన్యాయం జరగను, మీరందరూ రండి, ఒక పక్కన ఉండండి, ఆయుధాలు తీసుకుని వచ్చి పక్కన ఉండండి, నేను వెళ్ళి పక్కన మాట్లాడిస్తా, ఆయన మంచి ఉద్దేశంతో వచ్చాడా యుద్ధానికి వచ్చాడా తెలుసుకుంటా, యుద్ధానికి వస్తే మాత్రం మనం ఇక్కడికి ఇక్కడ చంపే దాన్ని పంపించుకుంటాం అని చెప్పి ఊరు వస్తారు. వచ్చి భరతుడితో మాట్లాడితే భరతుడు ఎంతో దుఃఖంతో మా అన్నయ్య ఇట్లా వెళ్ళాడు కదా, ఇక్కడ ఉన్నారు కదా మీ దగ్గర, అప్పుడు మా అన్నయ్య ఎక్కడ పడుకున్నాడు, ఏం తిన్నాడు, ఏం చేశాడు అవన్నీ చూపిస్తాల్సిందని యోచించుకుంటే, అయితే భరతుడు మంచి ఉద్దేశంతో వచ్చాడు అని చెప్పి ఇక మీ అన్నయ్య ఇక్కడ ఈ దర్భ మీద పడుకున్నాడయ్యా, ఇక్కడ పడుకున్నాడు, ఇక్కడ ఏం తెలియదు, అది గంగాజలం తాగారు, ఏం చెబుతామంటే అయ్యో మా అన్నయ్య పరుపు మీద పడుకునే అన్నయ్య ఈ దర్భ మీద పడుకున్నాడా, మా అమ్మ ఎంత పని చేసింది, ఎంత ఇది జరిగింది అని చెప్పి బాగా దొరికించి ఆ ఆ రోజంతా అక్కడే ఉండి వాళ్ళతోటి తెల్లవారి అవి మన రాముడి దగ్గరికి వెళ్ళడానికి ప్రయాణం అవుతుంది అనమాట. జై శ్రీమన్నారాయణ.